పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడైన మార్క్ శంకర్కి నిన్న అంటే మంగళవారం నాడు చాలా పెద్ద ప్రమాదం చోటు చేసుకుంది. సింగపూర్లో తను చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో మార్క్ శంకర్ గాయాల పాలయ్యాడు. దాంతో హుటాహుటిన అక్కడున్న స్కూల్ యాజమాన్యం ఇమీడియట్గా 80 ఫైర్ ఇంజన్లకు సంబంధించిన వాటర్ పైప్స్ని తీసుకొచ్చి అక్కడున్న పిల్లలందరినీ కూడా కాపాడటం జరిగింది. 15 విద్యార్థులు, నలుగురు పెద్దలు చాలా తీవ్రంగా గాయపడ్డారు. ఆ గాయపడిన విద్యార్థుల్లో మన మార్క్ శంకర్ కూడా ఉన్నాడు. ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి బాగున్నట్టుగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే కాళ్లకు, చేతులకు, తలకి కొంచెం గాయాలు అవ్వడంతో చికిత్స చేశారు. మంగళవారం నాడు మధ్యాహ్నం పొద్దున్నకి కన్నా ముందు అంటే 11:30 ఆ టైంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఆ తర్వాత ఆ బాబు ఊపిరితిత్తుల లోపల బాగా పొగ చూరిపోవడంతో స్పృహ కోల్పోయాడు. ఆ తర్వాత తనకి చికిత్స అందించడంతో తను మెలకువ వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే తన ఆరోగ్య పరిస్థితి బాగుంది. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ స్కూల్ సింగపూర్లోని రివర్ వ్యాలీ రోడ్ వద్ద ఉంది అనమాట. ఉండే షాప్ హౌస్లోని 2-3 ఫ్లోర్లో ఈ టమోటా కుకింగ్ స్కూల్ అనేది ఉంది. సాధారణంగా ఈ సింగపూర్ లాంటి పెద్ద పెద్ద దేశాల్లో ఏంటంటే చిన్నపిల్లలకి సమ్మర్ క్యాంప్స్ కింద కుకింగ్ క్లాసెస్ ఏర్పాటు చేస్తారు. రోజు ఉదయం 9:45 ఈ ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగింది. అంటే రోజు కూడా ఉదయం పూట 8 గంటలకు పిల్లలు వెళ్తూ ఉంటారన్నమాట. ప్రమాదం జరిగిందనే సమాచారం తెలుసుకున్న వెంటనే సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ సహాయక సహకారాలు చేపట్టి పిల్లలందరినీ కూడా బయటకు పంపించేసి వాటర్ జెట్స్తో 30 నిమిషాల్లో మంటలు ఆర్పేశారు. అంటే దాదాపుగా ఆ మంటలు ఆగడానికి 30 నిమిషాలు పట్టింది. అంటే ఎంత తీవ్రంగా ఆ మంటలు అనేది ఉందనేది మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, ఎప్పుడైనా అంటే అసలు ఆ స్కూల్లో ఏం నేర్పిస్తారు పిల్లలకి అంటే కుకింగ్ క్లాసెస్. అంటే చిన్న చిన్న కేక్స్ కానీ లేకపోతే ఏదైనా జ్యూసులు కానీ ఇట్లాంటివి కొన్ని కొన్ని నేర్పిస్తారు. అంటే చిన్న పిల్లలు మాత్రమే చేయగలిగే ఒక వంటలు అన్నమాట. సాధారణంగా వంటల స్కూల్ ఏర్పాటు చేస్తే ఇటువంటి క్లోజ్డ్ దానిలో కాకుండా ఓపెన్ ఏరియాల్లో చేయాలి. అలా కాకుండా మధ్యలో ఎక్కడో వాళ్ళు అది ఏర్పాటు చేయటము, అది కాస్త అంటే ఎప్పుడైనా కుకింగ్ అంటే ఖచ్చితంగా వంట, స్టవ్ ఇవన్నీ ఉంటాయి. అయితే ఈ స్కూల్కి, ఈ టమోటా కుకింగ్ స్కూల్ని 2020 సంవత్సరంలో వాళ్ళు ప్రారంభించారు. అయితే ఏంటంటే నేటి తరం పిల్లలకు జీవితంలో సరికొత్త నైపుణ్యాలు నేర్పించాలి. అంటే వంటగదిలో వస్తువులు ఎలా నేర్చాలి, కటింగ్ ఎలా చేయాలి, వడ్డించడం ఎలా చేయాలి, ఆహారం నిల్వ ఎలా ఉంచాలి, అంటే వాళ్ళు కేక్ సగమే తిని మిగతా కేక్ని ఎక్కడ దాచుకోవాలి, ఇలాంటివన్నీ చిన్న చిన్నవి చెప్తూ ఉంటారు అనమాట. సమ్మర్ హాలిడేస్లో భాగంగా ఈ చిన్న బాబు కూడా చేరాడు. అయితే ఒక్క నెలకి ఏకంగా 50,000 రూపాయల ఫీజు తీసుకుంటారు వాళ్ళు. అయితే ఎప్పుడైనా కుకింగ్ స్కూల్ ఏర్పాటు చేశారు, అందులోనూ చిన్న పిల్లలకి సంబంధించి ఏర్పాటు చేశారు అంటే ఒక పెద్ద ఫ్లోర్లో ఒక పెద్ద బిల్డింగ్లో వాళ్ళు 2 ఫ్లోర్లు తీసుకున్నారు. అది కరెక్ట్ కాదు కదా. ఎప్పుడైనా సరే ఓపెన్గా ఉండాలి. ఓపెన్గానే వాళ్ళు ఇమీడియట్గా చిమ్నీకి సంబంధించిన శ్రద్ధ తీసుకోవాలి. అంతేకాకుండా అలాంటి ఒక కుకింగ్ స్కూల్లో చేస్తున్నప్పుడు కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఫైర్ ఇంజిన్ అనేది ఉండాలి. ఇవేమీ లేకుండా వాళ్ళు ఉత్తి పుణ్యాన కుకింగ్ స్కూల్ ఎలా పెడతారు? అయితే ఈ బాబుకి స్పృహ వచ్చిన తర్వాత ఏమైందంటే పెద్ద పెద్దగా ఫైర్ వచ్చిందని, ఆ ఫైర్లో నుంచి పొగ వచ్చి ఇమీడియట్గా తను అక్కడికి వాళ్ళ టీచర్స్ రావడము, వాళ్ళు వెంటనే వాళ్ళని అక్కడ ఖాళీ చేయించడము జరిగిందని చెప్పడం జరిగిందనమాట. అయితే అంత చిన్న చిన్న పిల్లలు వంటలు నేర్చుకుంటున్నప్పుడు అటువంటి అజాగ్రత్త, నిర్లక్ష్యం అనేది ఉండకూడదు అని చెప్పేసి అందరూ కూడా మండిపడుతున్నారు.